హాయ్ ఫ్రెండ్స్, ఇది సండే రోజు ఉదయం అనమాట. తెల్లారుజామున మూడున్నరకైతే లేసాను అలారం పెట్టుకొని. ఎందుకంటే మళ్ళీ మనం లేగలేము అలారం లేకపోతే. అందుకని లేచి పూజ అయితే చేసుకోవాలి కదా. పెందలాడి గుడికి అయితే వెళ్తున్నాం. ఏ గుడికి అనేది నేను దారిలో చెప్తానండి. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. రాత్రి కుట్టుకున్న డ్రెస్ అయితే అదే. పూజ అంటే పెద్ద హంగామా ఏం చేయలేదు, తెల్లారుజామున కదా, మామూలుగానే చేసేసుకున్నాను నేను. డ్రెస్ అయితే స్టిచ్చింగ్ వేసుకుని వేసుకున్నాను నేనైతే మోడలు. దీన్ని ఇలా అనమాట, ఓణిలాగా. ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. జడ అంటే జడ ఏం కాదులే, క్లిప్ పెట్టుకొని వెళ్ళి ఆటో ఎక్కడమే, ఆటో కూడా వచ్చి ముందే కూర్చుని ఉంది అన్నమాట, అక్కడ నిలబడి ఉంది. మూడు కూడా రెడీ అయ్యాడు అయిపోయాడు.
మాదే లేట్
ఈరోజు చూడండి ఉదయాన్నే లేచిన అనమాట. టైం వచ్చేసి నాలుగున్నర కూడా కాలేదు. మా వాడు అప్పుడే లేచాడు చూడండి ఫ్రెండ్స్. బయటది వెహికల్ కూడా వచ్చి నిలబడింది ఇంటి ముందు, చూపించు
అది వ్యాన్, వెహికల్ వ్యాన్.
అది. సరే, వెహికల్ అనేది మన ఇంటి ముందే కాబట్టి అందరు రాలేదు, కానీ నేనైతే కొంచెం నిదానంగా అయితే వస్తున్నాను అనమాట. జుట్టు అయితే ఆరలేదు, ఇంకా అలాగే క్లిప్ పెట్టేసుకుని వచ్చేసాను నేను. మా వాడైతే వెనక కూర్చుంటుండు, అంటే వెనక నుంచి మొత్తం అన్నీ చూడొచ్చు అని చెప్పేసి వెనకైతే కూర్చుని అనమాట వాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే నాకన్నా ముందే రెడీ అయ్యారు. ఆంటీ వాళ్ళు అట్టైనా ఫస్ట్ లెగుతారనమాట వాళ్ళు. మనం కొంచెం అటు మేసలాడు ఇటు మేసలాడు లేచేసరికి మూడున్నర అయితే అయింది. మూడున్నరకు లేచి నేను పని అంతా చేసుకునేసరికి నాలుగున్నర అయితే అవుతుంది. ఇప్పుడు పని అంటే ఏం లేదు, కసు ఊడిసి బండలు తుడిచేసరికి ఆ పని అయిపోయింది అనమాట. అంతే, అంత టైం పట్టింది. లక్ష్మక్క ఆల్రెడీ ముందే వచ్చి మమ్మల్ని హడావిడి చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి బాటిల్ తెచ్చుకుంటుంది అనమాట. ఎలాగైతే మొత్తానికైతే ఎక్కామన్నమాట. టైం వచ్చేసి ఐదు అవుతుంది, పావుతక్కువ ఐదు అలా అవుతుంది. చూడండి మసగ్గానే ఉంది, ఇంకా చీకటిగానే బయలుదేరాము. మనం చాలా గుళ్ళు అయితే చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట. అన్ని దేవస్థానాలు చూడాలంటే కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఉదయాన్నే పెందలాడ వెళ్తే సాయంత్రం పెందలాడ రావచ్చు అన్న ఉద్దేశంతో అయితే బయలుదేరాము. మేము ఇప్పుడు బయలుదేరింది ఆదివారం పొద్దున్నే కదా. వర్షం అయితే పడట్లేదు. వర్షం పడిద్దేమో అని భయపడ్డాం, కాకపోతే వర్షం అయితే పడట్లేదు. ఎందుకంటే మేము గుళ్ళకి వెళ్తున్నాం కదా, వర్షంలో అంత జర్నీ అయితే చేయలేము. కొంచెం అట్లా వాన పడట్లేదు, అలా అని ఎండగాయట్లేదు, చల్లగా ఉంది. మేము విజయవాడ చేరుకునేసరికి సిక్స్ అయితే అవుతుంది టైం వచ్చేసి. చూడండి తెల్లగా తెల్లారిపోయింది అసలుకి నిజంగా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. హాయ్ అమ్మగారు. లక్ష్మి చెప్పు, ఇక్కడ ఎడిటింగ్ చేసుకో కొంచెం. హాయ్ చెప్పు లక్ష్మి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, సరిగ్గా తిరిగి చెప్పు. నల్లంగా పడుతున్నావు నువ్వా?
నువ్వు చెప్పమ్మా.
కాదు, వెలుతురు పడట్లేదు.
నువ్వు కనపడ్డావులే, హాయ్ చెప్పక్క.
హాయ్. సిగ్గుపడుతు
బాగా ఆంటీ హాయ్ చెప్పు.
ముందుకు వచ్చిందండి ఒక ఆవిడ.
ఇంకా విజయవాడ దాటాము. విజయవాడ దాటాక ఒక గుడి అయితే కనపడింది, అది అయ్యప్ప స్వామి గుడి. అదేందో ఫేమస్ అంట, అందుకని చెప్పేసి హైవే మీదే కదా, అందుకని చెప్పేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. ఉదయాన్నే కదా దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్, నిజంగా నాకైతే బాగా నచ్చింది అయ్యప్ప స్వామి గుడి. నేను ఇప్పుడు వెళ్ళే గుళ్ళన్నీ ఒక్కడ కూడా నేనైతే చూడలేదు ఇంతవరకు. గుడి అయితే లోపల చాలా అంటే చాలా బాగుంది. ఇది అయ్యప్ప స్వామి గుడి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ దర్శనం అయినాక జూపూడి అనే గుడికి అయితే వచ్చాము. చూడండి మెట్లు అయితే దూరం నుంచి చూస్తే సన్నగా ఉన్నాయి, దగ్గరికి వెళ్తే పర్లేదు బాగానే ఉన్నాయి అనమాట ఎక్కడానికి. మా వాడు చూడండి మేము కింద ఉంటేనే పైకి ఫాస్ట్గా ఎక్కేశాడు. మేము కూడా చిన్నగా సగం కూడా ఎక్కలేదు, కొంచెం ఎక్కగానే పైకి వెళ్ళి గుడి తాళం వేసింది, గుళ్ళో ఎవరు లేరు అది ఇది అని చెప్పేసి అక్కడి నుంచి చెప్పాడు అనమాట. వాడు అక్కడ చెప్పగానే వద్దులని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కిందే ఉన్నారు. నేను లక్ష్మక్క అయితే పైకి వెళ్ళామన్నమాట. అసలు పైన ఉన్న ఆ పైన అసలు ఏముందో ఏం గుడి అని చెప్పేసి పైకి అయితే వెళ్ళాను నేనైతే. నాతో పాటు లక్ష్మక్క కూడా పైకి వచ్చింది. నిజంగా చచ్చేసాడు పైకి అయితే ఇన్ని మెట్లు ఎక్కి పైకి వస్తే పైన తాళమేశారు. మేము వెళ్ళింది సండే రోజు కదా. వెంకటేశ్వర స్వామి గుడి ఎప్పుడైనా శనివారాలప్పుడు బాగా చేస్తారు, కానీ ఇది ఆదివారం కదా మేము వెళ్ళింది. గుడికి అయితే రారంట. దానితోడు ఊరికి చివరనమాట, మొత్తం పొలాలు, పొలాల మధ్యలో ఉన్నాడు అనమాట వెంకటేశ్వర స్వామి గుడి. చూడండి మొత్తం అయితే పొలాలు ఉన్నాయి చుట్టుపక్కల చూడండి. అందుకని చెప్పేసి ఊరికి దూరంగా ఉంది కదా, అందుకని ఆయన అంట రోజు ఉదయం తొమ్మిదింటికి వచ్చి మధ్యాహ్నం పన్నెండు దాకా ఉంటాడంట. ఆదివారం ఆదివారం కాబట్టి కొంచెం ఇంకా లేట్గా వస్తారు. ఇంక మేము తొమ్మిదింటి దాకా అంటే ఆడలే అని చెప్పేసి టైం వచ్చేసి ఏడే అనమాట టైం అయింది. అందుకని చెప్పేసి మేమైతే అక్కడే దండం పెట్టుకొని కిందకైతే బయలుదేరాము. మా వాడు చూడండి ఎంత వాడికి ఎంత ఆనందమో ఇక్కడ ఎవరు లేరని చెప్పేసరికి.
ఈరోజు మేము గర్భ గుడికి వస్తే ఇక్కడ మొత్తం తలుపులు వేసేసారు, ఎవరు లేరు. పైకి లోపల నుంచి వెళ్ళొచ్చు.
ఇవన్నీ ఎందుకు దర్శనం చేసుకుని వస్తున్నాము?
పైన చూడండి ఫ్రెండ్స్.
ఏం గుడి అంటే వాడు గర్భగుడి అంటుండండి. గర్భగుడి కాదు జూపుడి అనమాట. జూపుడు గుడి అయితే వాడు గర్భగుడి అని మాట్లాడుతుండు. ఇంకా ఎట్టెక్కామో అట్లా చిన్నగా దిగి బయలుదేరామన్నమాట. మేము బయలుదేరి వేదాద్రికి అయితే బయలుదేరాం. బయలుదేరే రూట్లో మంచి శివలింగం అయితే కనిపించింది, అందుకే వీడియో తీశాను అనమాట. చూడండి ఇదైతే వేదాద్రికి వెళ్ళే రూట్ అనమాట. ఇది ఫైనల్గా అయితే వేదాద్రికి అయితే చేరుకున్నాం. గుడి అయితే సూపర్ ఉంది. నేను ఫస్ట్ టైం అనమాట రావటం. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. జ్వాల లక్ష్మీ నరసింహస్వామి గుడి అంట. పైన జ్వాల ఉండిద్దంట, కింద ఏమో మామూలుగా గుడి. దేవుడు కింద ఉంటాడు, పైన అయితే జ్వాల అనమాట. మా వాడు చూడండి అక్కడ అందరు బొట్లు పెడుతుంటే ఫ్రీగా అనుకొని చెప్పి మా వాడు కూడా పెట్టుకుండు. ఆ బొట్టు పెట్టి ఇరవై రూపాయలు డబ్బులు అడిగితే అడిగిందనమాట. ఫైనల్గా అయితే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం. గుడి అయితే చాలా అంటే చాలా పెద్దది, బాగుంది. లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈ ఆషాఢ మాసంలో లక్ష్మీ నరసింహస్వామి గుడి దర్శనం చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా మంచిదంట. అందుకని చెప్పేసి మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం. అంటే వాళ్ళు ప్లాన్ చేశారు, నేను వాళ్ళ వెనక్కి వచ్చానమాట. నాకు సండే కాబట్టి నాకు కుదిరిద్ది, మిగతా రోజులు కుదరదంటే సండే ప్లాన్ చేశారండి లక్ష్మక్క. చూడండి గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళగానే కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని కోతులు ఉన్నాయో చుట్టుపక్కల మొత్తం కోతులు అనమాట. ఎక్కడ బ్యాగులు బీగుతాయి అని భయం వేసింది. ఆ కోతులు తప్పించుకొని లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే సూపర్ జరిగింది. అందరు బాగుండాలి అని కోరుకున్నాను నేనైతే. నాతో పాటు మీరు కూడా, అంటే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే కోరుకున్నాను అనమాట. దర్శనం లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. ఇది బాగుంది. గుళ్ళో నుంచి బయటకు రాగానే ఇటు సైడు అంటే గుడి అటు ఉంది, గుడి లోపల నుంచి ఇటు సైడ్ వస్తే పెద్ద నది అనమాట.
నది అయితే చాలా బాగుంది. మామూలుగా అయితే ఇక్కడ స్నానాలు చేయడానికి మేమైతే డ్రెస్ తెచ్చుకున్నాం. కానీ ఆంటీ వాళ్ళు ఇంత కిందకి దిగి ఎక్కలేక, అంటే దిగడం అంటే చాలా ఈజీగా దిగుతారు కానీ మళ్ళీ ఎక్కాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి వాళ్ళు అయితే ఇంక రానన్నారు. సర్లే నీకు కిందికి వెళ్ళి కనీసం స్నానం చేయకపోయినా కనీసం తల మీద నీళ్ళని చల్లుకుందాం అని చెప్పేసి కిందకైతే వచ్చాను. మా వాడైతే మునుగుదామా మునుగుదామా సముద్రమా అని అడుగుతుండు. సముద్రం కాదురా నిక్కి, ఇది నది అమ్మ, నదిలో స్నానాలు చేస్తారు, కాకపోతే ఇప్పుడు వద్దు, ఆంటీ వాళ్ళు ఎవరు చేయకుండా మనం ఒక్కళ్ళు వద్దులని చెప్పాను. అయినా కానీ వినకుండా చూడండి మునగాలని వాడికి ఎంత ఇంట్రెస్టో, లేదంటే నీళ్ళతో ఆడాలని వద్దని ఎంత చెప్పినా కానీ అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంటే సరేలే తల మీద నీళ్ళు చల్లుకోమంటే చల్లుకుంటున్నాను అనమాట. తర్వాత నేను కూడా వెళ్ళి తల మీద నీళ్ళు చల్లుకొని ఎదురుంగే బండ మీద పెద్ద నామాలు అయితే పెట్టారు, వెంకటేశ్వర స్వామి నామాలు. ఆయనకైతే దండం పెట్టుకుని వచ్చాను. అక్కడికి వెళ్ళాక నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట, ఒక బాటిల్ తెచ్చుకుంటే బాగుండేది, నీళ్ళు పట్టుకొని వెళ్తే బాగుండేది అనిపించింది. కానీ బాటిల్ అయితే ఆటోలోనే మర్చిపోయి వెళ్ళాము. ఫైనల్గా దిగేటప్పుడు అయితే బాగుంది కానీ ఎక్కేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది అనమాట నాకే. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఇంకా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంకా దర్శనం బాగా జరిగింది కదని చెప్పేసి అక్కడైతే ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. ఆంటీ వాళ్ళు అంటే వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మేము వెనకున్న వాళ్ళం అయితే దిగాం. పైకి అంటే కొండపైకి జ్వాల దగ్గరికి వెళ్దామని చెప్పేసి బాగా ట్రై చేసామన్నమాట. ఆటో అయితే వర్షానికి బాగా అక్కడ జారుతో ఎక్కట్లేదు. సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాము. అంతే కదా ఫ్రెండ్స్, మనకి ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకు అనమాట, అంత మించి మనం ఏం చేయలేము. మనకి అక్కడైతే ఇంక లేదనమాట పైకి వెళ్ళడానికి, అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇంకా దర్శనం అయిపోయింది కదా, దర్శనం అయిపోగానే మా వాడైతే ఆకలి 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 అంటుండనమాట. మామూలుగా అయితే ఇంటి దగ్గర ఉండి ఎంత బతిలాడినా కానీ తిండు, ఇక్కడైతే ఇలా తినొచ్చని సరదా కోసం అయితే వాడు తింటా అనేసరికి ఆపాము. హైవే మీద ఒక హోటల్ కనపడితే వాడికో దోశ నాకు దోశ అయితే ఆర్డర్ ఇచ్చాం. మిగతా అందరైతే గారెలు ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారు. నాకు దోశ అంటేనే ఇష్టం, అందుకని నేను దోశ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఆంటీ వాళ్ళందరూ ఇడ్లీ గారెలే తీసుకున్నారు చూడండి, పొద్దున్నే కదా అందుకని చెప్పేసి. మనమైతే పొద్దున్నే లేదు సాయంత్రం లేదు, మనకు దోశ అంటేనే ఇష్టం, అందుకని దోశ ఆర్డర్ ఇచ్చాను. దోశ చాలా అంటే చాలా బాగుంది, ఉల్లిపాయ దోశ అనమాట. ఒక దోశ తిని మళ్ళీ ఇడ్లీ కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట, ఇడ్లీ బాగున్నాయి అన్నారని. సరే ఇడ్లీ తిన్నాక మా వాడైతే ఒక దోశ అయితే పార్సిల్ కట్టించుకుండు. పార్సిల్ అంటే పార్సిల్ కాదు, వాడు ఆటోలో కూర్చొని ఇలా జర్నీ చేసేటప్పుడు మా వాడికి తినటం అంటే భలే ఇష్టం అండి. అందుకని ఆటోలో వెనక కూర్చొని వాళ్ళు బాగా ఇస్తర్లో వేసి ఇచ్చారనమాట దోశని. అది పట్టుకొని కూర్చొని వాడు అంటే వెనకొచ్చి వెహికల్స్ చూసుకుంటూ జర్నీ చేసేటప్పుడు తినాలని వాడికి ఆశ అనమాట. మేము ఆగుతాం లేరా తినరు అంటే, ఆహా లేదు ఆటో కదిలియండి నేను ఆటోలో కూర్చొని తింటానని అనేసరికి సర్లే వాడు ఆనందం ఎందుకు కాదని చెప్పేసి మేమైతే మేమైతే ఆటో ఎక్కేసి బయలుదేరాం. ఫైనల్గా అయితే కోటిలింగాల గుడి అనమాట. ఇక్కడ కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అయినా ఫైనల్గా అయితే చేరుకున్నాం కోటిలింగాల గుడికి. కోటిలింగాల గుడి అనమాట ఇది. ఇక్కడికి వచ్చేసరికి నాకు నిజంగా భలే ఆనందం వేసింది, ఎందుకంటే ఎంట్రన్స్లోనే మన శివయ్య అయితే పెద్దగా కనిపించాడు చూడండి.
సరే ఫ్రెండ్స్, ఇప్పటికైతే మేము మూడు చూసాం, ఇప్పుడు నాలుగో దానికి వచ్చామన్నమాట. ఇదే గుడి అక్క
కోటిలింగాలు.
కోటిలింగాల ముత్యాల
హరిహర ఆహా కో హరిహర కోటి లింగాల హరిహర క్షేత్రం.
హరిహర, గట్టి చెప్పు, కో కోటిలింగాల హరిహర క్షేత్రానికి వచ్చాం.
కోటిలింగాల హరిహర.
ఇప్పుడు దాకైతే మూడు చూసాం కదా, ఇప్పటి నుంచి మూడో నాలుగో చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.